Telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, telangana సాధకుడు కేసీఆర్ కి కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ కక్ష సిట్ నోటీసు జారీ చేయడాన్ని ఖండిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గం హుస్నాబాద్ మండలంలోని పోతారం ఎస్లో నల్ల బ్యాడ్జీలతో నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఒడితెల సతీష్ కుమార్ నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంలో పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే telangana ప్రజల గుండె చప్పుడైన కేసీఆర్ పై అక్రమ కేసులు, సిట్ నోటీసుతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని తీవ్రంగా మండిపడ్డారు. telangana సాధన కోసం ఉద్యమించిన నాయకుడిని లక్ష్యంగా చేసుకోవడం ప్రజాస్వామ్యంపై నేరుగా దాడి చేయడమేనని ఆయన ఆరోపించారు. పాలనలో రెండేళ్లు గడిచిన ప్రజలకు ఇచ్చిన ఒక హామీ కూడా అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి పాలనపై దృష్టి పెట్టకుండా ప్రతిపక్షాన్ని అణిచివేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని విమర్శించారు. సిట్ నోటీసులు చట్టపరమైనవి కావని, పూర్తిగా రాజకీయ ప్రేరణతో కూడినవేనని స్పష్టం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేసీఆర్ గారిపై జారీ చేసిన సిట్ నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కక్ష రాజకీయాలను telangana ప్రజలు ఎప్పటికీ సహించరని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఒడితెల సతీష్ కుమార్ గారు హెచ్చరించారు. ఈ కార్యక్రమం ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి telangana telangana పార్టీకి సంబంధించినటువంటి ఉద్యమ నాయకుడు, telangana జాతి నిర్మాత అయినటువంటి కేసీఆర్ గారిని ఫోన్ ఫోన్ ట్యాపింగ్ కేసులో అక్రమ అక్రమంగా నోటీసులు ఇచ్చి ఏదో ఒక రకంగా అతన్ని బదనాం చేయాలని చెప్పి విచారణ పేరుతో ఇలా పిలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇలా కేసీఆర్ కనుక లేకుంటే మీరు ఇలా telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారా? ఆంధ్ర నాయకులకు అడుగులకు మడుగులకు ఇవాళ బూట్లు నాకే వాళ్ళు మీరు. ఇలా telangana ముఖ్య మన కేసీఆర్ గారు ఇలా తన ప్రాణాలకు తెగించి telangana రాష్ట్రాన్ని సాధించి సాధిస్తేనే కానీ ముఖ్యమంత్రి అయింది. ఇలా బూట వాగ్దానం చెప్పి నువ్వు ఇలా అధికారంలోకి వచ్చినావు, ఏ ఒక్క హామీ నెరవేర్చినావు? ఇలా రైతు బంధు ఇలా యాసంగి కూడా నాట్లు అయిపోయినాయి, ఇంతవరకు రైతు బంధు వేయలేదు ఇలా. అదేవిధంగా రైతులకు రావాల్సినటువంటి సన్నవడ్లకు పైసలు రాలేదు ఇలా. స్కూల్ విద్యార్థులకు ఇస్తాను స్కూటీలు ఇవ్వలేదు ఇవాళ. అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి ఒక్కటి కూడా హామీ నెరవేర్చకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీని అవమానపరచాలి, ప్రజల లోపల దాన్ని దెబ్బతీయాలి, ఉనికి లేకుండా చేయాలనే ఉద్దేశంతో నువ్వు ఇలా పోలీసులు అడ్డం పెట్టుకుని నువ్వు దమనకాండ కొనసాగిస్తున్నావు. ఇది నీకు రాబోయే ఎన్నికల్లో నీకు మరణశాసనంగా జరుగుతుంది. telangana ప్రజలు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తారని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Jai Telangana.
Jai Telangana.
ప్రభుత్వం ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి లెక్క అయిన తర్వాత వారు ఓటుకు నోటు కేసులో ఆల్రెడీ దొరికి ఆ రోజున్న సందర్భంలో కూడా మరి ఆ కేసులో వారు జైలుకు పోవడం జరిగింది. చట్ట ప్రకారంగా ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవాళ వారు ముఖ్యమంత్రి కాగానే ఆ సమయంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా జరిగింది అని చెప్పి ఒక భ్రమతోని ఇవాళ ఏదో ఒక కేసుల ఏదో ఒక దాంట్లో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని ఒక దురుద్దేశంతో, అంటే చట్టబద్ధం లేకపోయినా అటు సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చినా ఏమన్నా కానీ నా రాష్ట్రంలో నా ఇష్టం నన్ను నడిపించుకుంటా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సిట్ నోటీసులు లైన్గా వరుస క్రమంగా కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ గారికి, మళ్ళీ కేసీఆర్ గారు కూడా, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఏ ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు చూస్తాం, ఏ ప్రభుత్వం అయినా కానీ ఒక విచారణ అప్పచెప్పిన తర్వాత ఆ విచారణ అనేది జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఏమీ లేని దాంట్లో సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా సిట్ నోటీస్ పంపి సిట్ నోటీస్ పంపించి మళ్ళా లేనిపోని ఆందోళన, లేనిపోని ఇబ్బందులు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కలిగించుకుంటూ మరి ముందుకు సాగడం మీద మరి ఈరోజు మళ్ళీ మా ఉద్యమ నాయకుడు, మా అధ్యక్షులు, మొదటి ముఖ్యమంత్రి, telangana మొదటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి మొదలు నోటీస్ ఇచ్చింది. ఇస్తే వారు వివరంగా చెప్పడం జరిగింది. ఎన్నికల సమయం ఉన్నది కాబట్టి, మున్సిపాలిటీ ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి, కార్పొరేషన్ ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి నేను దీంట్లో నిమగ్నమై ఉన్నాను, నాకు కొంచెం సమయం కావాలి అంటే ఆ సమయం ఇవ్వకుండా నిన్న సాయంత్రం నోటీసులు గోడకు అతికేసి మీరు ఫలానా చోట మీరు రావాలి, మిమ్మల్ని మేము ప్రశ్నిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక మాజీ ముఖ్యమంత్రికి, తొలి ముఖ్యమంత్రికి ఇచ్చే అటువంటి పద్ధతి ఇదేనా అని మేము ప్రశ్నిస్తున్నాం మేము మొదలు. తర్వాత ఈ గోడకు అతుకు పెట్టాడు ఎవరు అతుకు పెడతారు? ఇంట్లో ఎవరు లేకపోతే, నోటీస్ తీసుకుంటూ లేకపోతే గోడకు అతుకు పెడతారు. మరి ఇంట్లో ఎవరు లేకుండా ఆ రోజు కేసీఆర్ గారు ఇంట్లో అయితే మనుషులు ఉంటారు కదా, అక్కడ గోడకు అతుకు పెట్టినంటే ఇది మాకు అర్థమయ్యేది ఏంటంటే ఏదో దొంగ చాటున ఏదో చేయాలి అని ఏదో నోటీస్ అతుకు పెట్టడం రాలేదు కాబట్టి మళ్ళీ మేము ఏదో చేయాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా మాడుతున్నట్టు తెలుసు, చేస్తున్నట్టు మాకు అర్థమవుతున్నది. ఏది ఎట్లున్నా కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన యొక్క ల్యాండ్ ఆర్డర్ మీద, మన యొక్క కాన్స్టిట్యుయెన్సీ మీద, కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా న్యాయపరంగా ఏ విధంగా ఉండాలో నేను చట్టాన్ని గౌరవిస్తా అని చెప్పి వారు సిట్కి వాళ్ళ హాజరవుతున్నారు. మరి ఇది ఎన్నికల సమయంలో కూడా పెద్ద మనిషి ఏజ్ కూడా అరవై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తికి ఇటువంటి బాధ బాధాకరంగా మీరు పిలుచుడు అనేది మా అందరికి కూడా మా యొక్క ఆలోచన అంతా కూడా మా యొక్క బాధ మా హృదయం అంతా కూడా బాధపడుకుంటూ మరి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న వైఖరి గురించి ఎండగట్టాలన్న ఒక ఉద్దేశంతో గ్రామ గ్రామాన కూడా మేమందరం నిరసన ప్రదర్శనలు చేసుకుంటూ మరి తెలపడం జరుగుతున్నది. ఇటువంటి వైఖరి కనుక ప్రభుత్వం కొనసాగించాలంటే ముందు ముందు పెద్ద పెద్ద ఉద్యమాలే చేయవలసిన అవసరం పడుతుంది. ప్రజల పక్షాన మేము ఉంటాం కాబట్టి ప్రజల పక్షాన కూడా విచారించవలసిన అవసరం ఉంటుంది మాకు. మరి ఇవాళ కే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికెళ్ళి ఎన్నో హామీలు ఇచ్చింది, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఏదో బస్సు హామీ తప్ప ఇంకోటి ఏ ఫ్రీ బస్ హామీ తప్ప ఇంకోటి ఏది కూడా నెరవేర్చలేదు. రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పి అన్నారు, అది భరోసా ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. రైతు బీమాలు ఇంకా ఇప్పటివరకు ఏమవుతున్నాయో మాకు ఏం అర్థమవుతుందో, రెన్యువల్ చేసినా కూడా తెలియదు. అదేవిధంగా మరి కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇస్తా అన్నారు, ఇప్పుడు కరెంట్ కూడా కరెంట్ వస్తలేదు, కరెంట్కి ఎప్పుడు పోతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ప్రత్యేకంగా రైతులందరూ కూడా నాట్లు వేసుకొని ఎరువుల కోసం ఇట్లా మాకు ఎప్పుడు వస్తుందా అని చెప్పి రాత్రి పగలు కూడా పిఎస్సిఎస్ ఆఫీస్ లోపల మరి వేచి ఉండి కూడా మనం చూస్తాం. వాళ్ళకు ఇచ్చేది కూడా ఎంత, ఎకరానికి రెండు బస్తాలు ఇచ్చాడు. చాలా ఇబ్బందికరంగా రైతులను వాళ్ళు ఇబ్బంది పెడుతున్న సంగతి కూడా గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వము మరి మీరు మేము చాలా గొప్ప పని చేస్తాం, మేము కేసీఆర్ గారు చాలా గొప్ప పని చేస్తామని చెప్పి చెప్పిన వాళ్ళు వాళ్ళంతా కూడా వెనుకతో పట్టిన, మరి ఎందుకు పట్టినో మాకు అర్థమైతలేదు. ఇటువంటి ప్రభుత్వం కనుక ముందు ముందు కొనసాగేది ఉంటే రాష్ట్ర ప్రజలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. అదే కాకుండా రాష్ట్ర పురోగతి కూడా అంటే పరువు కూడా తీసినట్టయితుంది బయట కూడా. ఒక ముఖ్యమంత్రి స్వయాన డబ్బులు లేవు అని చెప్పి ప్రకటించడే కాకుండా ఢిల్లీకి పోతే చెప్పులు ఎక్కడ ఎత్తుకపోతారు అని చెప్పి మాట మాట్లాడడం అనేది మన యొక్క రాష్ట్రం యొక్క పరువు ఎక్కడ పెట్టిండు అని చెప్పి కూడా నేను ఇవాళ మాట్లాడుతున్నాం. ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి అయినప్పుడు తెలియదా? ముఖ్యమంత్రి పదవి తీసుకు స్వీకారణ చేసేటప్పుడు పదవి స్వీకారణ చేసేటప్పుడు రాష్ట్ర పరిస్థితి తెలుసుకొని చేసిండా, తెలుసుకోకుండా చేసిండా? నేను నా మాట నా జవాబు చెప్పాలని చెప్పి కోరుతున్నాం. ఇదే కాకుండా మొన్నటి దాకానేమో కూలేశ్వరం కూలేశ్వరం కాళేశ్వరం అన్నారు, మళ్ళీ ఇవాళ కాళేశ్వరమే కదా మళ్ళీ మీరు రిపేర్ చేసి మళ్ళీ నీళ్ళు ఇస్తామని చెప్పి మాట్లాడింది. మొన్నటి దాకా కూడా కాళేశ్వరంకి వెళ్ళి లిఫ్ట్ చేసి మిడ్మానేరు కానీ ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళు ఇచ్చి కూడా కాళేశ్వరం గురించి కదా, కేసీఆర్ గారు కట్టిన కాళేశ్వరం గురించి కదా మీరు చేసినంత కూడా. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఏదో కేసీఆర్ గారు చేసిందంతా కూడా నేను తుడిసేయాలి అంటే కేసీఆర్ గారు ఒక చరిత్ర, telangana చరిత్ర కేసీఆర్ గారు telangana కి తీసుకొచ్చిందే కేసీఆర్ గారు. ఈ రోజు పదేళ్ళ అభివృద్ధి చేసింది కూడా కేసీఆర్ గారే. కేసీఆర్ గారు అభివృద్ధి చేసిందంటే మాలాంటి నియోజకవర్గాలు, మెట్టు ప్రాంతమైన హుస్నాబాద్ నియోజకవర్గాలలో ఇలా బ్రహ్మాండమైన పంట పండుతున్నది, దానికి కారకులు కూడా కేసీఆర్ గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడున్న వాళ్ళు ఏదో ముచ్చట మాట్లాడతారు, కానీ ప్రజలకు తెలుసు ఏమైంది ఏం సంగతి అనేది. నేను దాని వివరణ బోసుకోలే. కానీ ఖచ్చితంగా ఈరోజు మా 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 ప్రధా మన మా కేసీఆర్ గారికి, మా అధ్యక్షులకు సిట్ నోటీసు ఇంత అన్యాయంగా ఇచ్చినందుకు, వారిని సిట్కి విచారణకు పిలిచినందుకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకోసమే ఈ నిరసన కార్యక్రమం తీసుకున్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ jai telangana.